Boduppal municipal కార్పొరేషన్లో తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్, ఎస్సీ రిజర్వేషన్ ప్రకటించినందుకు హర్షం వ్యక్తం చేస్తూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించిన రాపోలు రాములు. మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో అంబేద్కర్ విగ్రహ చౌరస్తాలో బోడుప్పల్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకులు, Boduppal municipal corporation colony welfare association federation chairman doctor Rapolu Ramulu Ambedkar విగ్రహానికి పూలమాల వేసి తెలంగాణ రాష్ట్ర శాసనసభలో శాసన మండలిలో బీసీ రిజర్వేషన్ బిల్లు మరియు ఎస్సీ రిజర్వేషన్ బిల్లు ఆమోదించిన సందర్భంగా రాష్ట్ర కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. గత డెబ్బై సంవత్సరాల నుండి చేయని పని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చొరవ తీసుకొని బీసీల, ఎస్సీల చిరకాల కోరికను నిర్వర్తించినందుకు ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతూ పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ సభ్యులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
టూ పర్సెంట్ బీసీలకు ఇచ్చడం జరిగింది. అదేవిధంగా ఎస్సీలకు ఉన్నటువంటి సమస్యను కూడా దృష్టిలో పెట్టుకొని ఏబీసీ ఏబీసీ వర్గీకరణ బిల్లును పెట్టి దాంట్లో మరి ఏబీసీ అని మూడు వర్గాలు చేసి ఏలో ఏ శాతం ఏలో ఒక శాతము, బిలో తొమ్మిది శాతము, సిలో ఐదు శాతం రిజర్వేషన్ ప్రకటించడం జరిగింది. అయితే ఎవరైతే ఇంతకాలము ఈ ఉద్యమాన్ని నాయకత్వం వహిస్తున్నటువంటి సోకాల్డ్ లీడర్ మందకృష్ణ ఉన్నాడో ఆ మందకృష్ణ ఎందుకంటే ఇది ఇలా తప్పులు ఉన్నాయి, ఇది ఇన్ని రోజులు మాదిగల గురించి కొట్లాడినోడు ఇప్పుడు నేతకానుల గురించి మాట్లాడు, ఇప్పుడు బహార్ల గురించి మాట్లాడు. నేతకానుడు ఎవడున్నాయా? ఏ జిల్లాలో నేతకాని కులం చెప్పండి. అవి లేని కులాలను తీసుకొచ్చి అడ్డబెట్టడానికి ప్రయత్నం చేసిండు. ఎందుకంటే ఇది ఏబిసిడి వర్గీకరణ అయిపోతే ఆయన దుకాణం బంద్ అయిపోతుంది, ఆయన ఫుడ్ ఫర్ వర్క్ ప్రోగ్రాం బంద్ అయిపోతుంది. ఆయన అదే దుకాణం ఉంటే ఒకసారి ఎలక్షన్లో బీజేపీ సపోర్ట్ చేయొచ్చు, డబ్బులు తీసుకోవచ్చు. ఒకసారి తెలుగుదేశం చేయొచ్చు, డబ్బులు దండుకోవచ్చు. ఒకసారి టీఆర్ఎస్కి చేయొచ్చు, డబ్బులు దండుకోవచ్చు. ఇది food for work food for work programme అయింది ఆయన. కాబట్టి ఇది కావద్దని శత విధాల ప్రయత్నం చేసినప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితమైన నిర్ణయం తీసుకొని మొన్న నలభై రెండు శాతం బీసీ బిల్లు, నిన్న మరి ఎస్సీ బిల్లు కూడా మరి పాస్ చేయడం అనేది నిజంగా రేవంత్ రెడ్డి గారికి ఉన్న చిత్తశుద్ధిని మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి ఎస్సీలు బీసీలు అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటుంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తుంది.
ఖచ్చితంగా మనం అందరం కూడా వారికి ఏ ఎన్నికలు జరిగినా పూర్తిగా మా ఎస్సీలు, బీసీలు, అగ్రవర్ణాలు, పేదలు అందరూ కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని మనం బలపరచాలి. రేవంత్ రెడ్డి గారిని మనం గెలిపించుకోవాలి. వారి నాయకత్వంలో అనేక సంక్షేమ పథకాలు మనకు ఇంకా రావాల్సి ఉన్నాయి. విద్యా ఉద్యోగ రంగాల్లో మనం సాధించుకోవాల్సినటువంటి విషయాలు ఉన్నాయి. తద్వారా మనము ఇప్పుడు అయిపోయింది, ఏబిసిడి వర్గీకరణ అయిపోయింది, ఇక మాలలో మాదిగలు అంటే కుదరదు, అంతా కూడా ఐక్యంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మాలలో మాదిగలు ఐక్య పోరాటాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. బీసీలను కలుపుకొని అన్ని కులాలు ఒక ఐక్యం మీద రావాల్సినటువంటి అవసరం ఉన్నది. మన హక్కుల కోసం అందరూ కూడా కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, ఎవరైతే బీసీలను వారి తప్పుల తడకన్న వ్యక్తి మరి అనేక మరి కార్యక్రమాలు చేసిండు. ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని అనేక మందిని తిట్టిండు. కేసీఆర్ని తిట్టిండు, వాళ్ళని కేసీఆర్ ఏమో బాతాల పోషెట్టి అన్నాడు, రామారావునేమో రామారావు అన్నాడు, కవితక్కనేమో తైతక్క అన్నాడు. అట్లాంటి వ్యక్తి మరి నేను బీసీ మూమెంట్ నడుపుతా అన్నాడు, seven two double zero movement అన్నాడు. సెవెన్ టూ డబల్ జీరో ఎక్కడ పోయిందో. తర్వాత మరి బీసీ మూమెంట్ అన్నాడు మొన్నటిదాకా, ఇవాళ విడిచిపెట్టి మళ్ళీ కేసీఆర్ పంచన చేరాడు. ఇలాంటి దొంగలను ఎవరు కూడా నమ్మొద్దు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఎస్సీలు, బీసీలు, అగ్రవర్ణాలు అందరం కలిసి కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. ఖచ్చితంగా బిల్లు పెడతా అని చెప్తుంది. ఏదైతే బీసీలు సుదీర్ఘకాలం పాటు పోరాటం చేస్తుందో దాన్ని కూడా నేను పూర్తి చేస్తా అని చెప్పి వారు ప్రకటన చేయడం జరిగింది. ఆ రాహుల్ గాంధీ ఇచ్చిన ఆదేశాల మేరకు రేవంత్ రెడ్డి గారు తూచా తప్పకుండా మొన్న జరిగినటువంటి మరి అసెంబ్లీ ఎన్నికల్లో బడ్జెట్ సమావేశాల్లో ఖచ్చితంగా బీసీ బిల్లు పెట్టింది మొదటి రోజు. చాలా మంది దీన్ని వ్యతిరేకించారు. తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు ఇది తప్పుల తడక అన్నాడు.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత.
రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.